పెండింగ్ పనులు పూర్తయ్యేలా నగరపాలక సంస్థ ప్రత్యేక చొరవ తీసుకుంటుందని మేయర్ సునీల్ రావు అన్నారు. నగరంలోని కాశ్మీరీ గడ్డ ప్రాంతంలో 29 లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించనున్న సీసీ రోడ్డు డ్రైనేజీ పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. కాశ్మీరీ గడ్డ ప్రాంతంలో సుమారు 20 సంవత్సరాల క్రితం వేసిన రోడ్లన్నీ వీటన్నింటినీ నూతన రోడ్లు, డ్రైనేజీలను నిర్మించేలా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. కాలనీ మహిళల సూచనల మేరకు వర్షాకాలంలో ఇబ్బందులు తలెత్తకుండా చూస్తున్నామని చెప్పారు. పూర్వకాలం నుంచి కాశ్మీరీ గడ్డ, ముకరంపుర ప్రాంతాలు నడి మధ్యలో ఉన్నాయని, తద్వారా కొంత చెడిపోయాయని తెలిపారు. పాత రోడ్లను 3-4 నెలల్లో నూతనంగా నిర్మించనున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో మేయర్ సునీల్ రావుతో పాటు కార్పొరేటర్ శ్రీదేవి, చంద్రమౌళి, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
ఈ కాశ్మీర్ గడ్డ అనేది మా సొంత ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతంలో మరి గతంలోనే రోడ్స్ వేసినప్పటికీ కూడా మరి ఆ రోడ్స్ 20-20 సంవత్సరాల కింద వేసిన రోడ్స్ కాబట్టి కొంత లో లెవెల్ కావడం, అప్పుడు వేసినటువంటి డ్రైనేజ్ల కనెక్టివిటీ మరి సరిపోకపోవడంతో మరి కొత్తగా డ్రైనేజ్ నిర్మించి వర్షాకాలం వచ్చినప్పుడు ఈ కల్వర్టు చిన్నగా ఉండడం వల్ల మరి వాటర్ పోక రోడ్డు మీదకి వాటర్ వస్తూ ఉన్నాయి. మరి మహిళా సోదరిమణులందరూ కూడా చాలా రోజుల నుంచి డిమాండ్ కోరుతున్నారు కాబట్టి కార్పొరేటర్ గారు అడిగిన వెంటనే మరి నిధులు కేటాయింపు చేసి మరి పనులు ప్రారంభిస్తూ ఉన్నాం. ఈ కాశ్మీర్ లాంటి డివిజన్స్ ముకరంపుర కావచ్చు, కాశ్మీర్ కావచ్చు, నగరంలో మధ్యలో నడు మధ్యలో ఉన్నటువంటి డివిజన్లో చాలా రోజుల కింద వేసినటువంటి రోడ్స్ మరి వివిధ కారణాల వల్ల వాటర్ సప్లై కనెక్షన్ల కోసం అయితేనేమి, లీకేజీల వల్ల అయితేనేమి, మరి ఇతర కారణాల వల్ల కొంత డ్యామేజ్ అయిన రోడ్లను మళ్ళీ కొత్తగా వేసే కార్యక్రమం కూడా తీసుకున్నాం. చాలా ప్రాంతాల్లో పనులు జరుగుతూ ఉన్నాయి. ఈ ఏ విధంగానైతే ఇప్పుడు కొత్త రోడ్స్ వేసినామో ఆ విధంగా ఈ పాత రోడ్స్ను కూడా మళ్ళీ కొత్తగా చేసే కార్యక్రమాన్ని మరి తీసుకున్నాం.